నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. అసెంబ్లీ ఎన్నికల్లో ఘోరం ఓటమి చూసినటువంటి బీఆర్ఎస్ పార్టీ త్వరలో జరగనున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలపై పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది. లోక్సభ ఎన్నికల్లోనూ మెజారిటీ సీట్లు గెలిపే లక్ష్యంగా నియోజకవర్గాల వారీగా సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. సో ఎంపీ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు సాధించి తిరిగి సత్తా చాటాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఈ సమావేశాల్లో వ్యూహాలు రచిస్తుంది. సో ఇందులో భాగంగా అయితే నిన్న నల్లగొండ జిల్లాకు సంబంధించి జరిగినటువంటి పార్లమెంటు సన్నాహక సమావేశాలు కూడా నిర్వహించారు. సో తెలంగాణ భవన్లో B R S party working president K T R, మాజీ మంత్రి హరీష్ రావు, నల్గొండ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి కీలక నేతలు కూడా ఈ సమావేశానికి హాజరైనటువంటి పరిస్థితి. అయితే ఈ సన్నాహక సమావేశానికి నల్లగొండ జిల్లా బీఆర్ఎస్ కీలక నేత, శాసనమండలి చైర్మన్ గా ఉన్నటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి హాజరు కాలేదు అని చెప్పేసి ఆ చెప్పుకోవచ్చు. సో గత కొన్ని రోజులుగా తన కొడుకుని గుత్తా అమిత్ రెడ్డిని నల్గొండ ఎంపీ సీటు కోసం సుఖేందర్ రెడ్డి తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారు. సో అధిష్టానం ఆదేశిస్తే తన కొడుకును నల్లగొండ పార్లమెంట్ స్థానం నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేయిస్తానని చెప్పేసి గుత్తా పలుమార్లు చెప్పినటువంటి పరిస్థితి. గతంలో గుత్తా సుఖేందర్ రెడ్డి రెండు సార్లు కాంగ్రెస్ పార్టీ నుంచి నల్గొండ పార్లమెంట్ సభ్యునిగా ఎన్నికయ్యారు. సో ఇదే తరుణంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి తన కొడుకు టికెట్ ఇవ్వాలని చెప్పేసి పూర్తి స్థాయిలో కొంత ప్రయత్నిస్తున్నారు. సో అయినప్పటికీ కూడా తన కొడుకు టికెట్ విషయంలో హైకమాండ్ కూడా ఎటు తేల్చకపోవడంతో గుత్తా సుఖేందర్ రెడ్డి కొంత అలకబూనినట్లుగా కూడా తెలుస్తుంది. సో ఈ క్రమంలోనే నిన్న జరిగినటువంటి ఆ కీలకమైనటువంటి నల్లగొండ పార్లమెంట్ సమావేశానికి చెందినటువంటి సన్నాహక సమావేశానికి ఆయన డుమ్మా కొట్టారు అని చెప్పేసి తన అసంతృప్తిని వ్యక్తం చేసినట్లుగా కూడా కొంత సమాచారం అందుతోంది. సో తన కుమారుడికి నల్లగొండ పార్లమెంట్ టికెట్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా అధిష్టానాన్ని ఆయన డిమాండ్ చేసినట్లుగా కూడా సమాచారం. లేని పక్షంలో బీఆర్ఎస్ పార్టీని వీడుతానంటూ కూడా గుత్తా సుఖేందర్ రెడ్డి హైకమాండ్ పై కొంత అల్టిమేటం జారీ చేసినట్లుగా కూడా బీఆర్ఎస్ పార్టీ ఆ వర్గాల్లో కొంత చర్చ అయితే నడుస్తుంది. గతంలో బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో నల్లగొండ టికెట్ పై పూర్తి స్థాయిలో కొంత ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి. సో ఇటు ఆ గతంలో సాగర్ టికెట్ ఆశించినటువంటి ఎవరైతే కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి ఉన్నారో ఈయన కూడా నల్లగొండ పార్లమెంటు పరిధి నుంచి ఈసారి పోటీ చేయాలని ఆశిస్తున్నారు. సో గతంలో ఈయన సాగర్ టికెట్ ఆశించినా కూడా సాగర్లో గత సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నోముల భగత్కే టికెట్ కేటాయించడంతో ఈయన నల్లగొండ పార్లమెంట్ బరిలో దిగాలని నిశ్చయించుకున్నారు కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి. ఇటు గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా మునుగోడు టికెట్ గతంలో కావాలని అయితే తన కొడుకు గుత్తా అమిత్ రెడ్డిని మునుగోడు బరిలో దింపాలని చెప్పేసి భావించినా కూడా అక్కడ కొంత సాధ్యపడలేనటువంటి పరిస్థితి. గతంలో సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే కూచుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఉన్నారో తిరిగి ఆయనకే టికెట్ కేటాయించారు. సో ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. సో తిరిగి ఈ రెండు సార్లు కూడా కొంత అధిష్టానం తనకు తన వైపు తన అభ్యర్థులను కొంత విన్నపించుకోలేదు అని చెప్పేసి గుత్తా సుఖేందర్ రెడ్డి కొంత అలకబున్నారు. ఇప్పటికైనా సరే నల్గొండ పార్లమెంటు పరిధిలో బీఆర్ఎస్ పార్టీ టికెట్ కనుక తన కొడుకు కేటాయించకపోతే పార్టీని వీడే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా కొంత ఆయన అల్టిమేటం జరిగించారు. ఈ అంశం ఇలా ఉండగా నిన్న ఆ కేటీఆర్ సమక్షంలో కూడా ఇటు కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో పార్లమెంటు సంబంధించి పోటీకి సిద్ధంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆయన, అదేవిధంగా ఆ గుత్తా అమిత్ రెడ్డి ఎవరైతే గుత్తా సుఖేందర్ రెడ్డి కొడుకు వీరిద్దరు కూడా కేటీఆర్ ని కలవడం జరిగింది. కేటీఆర్ కూడా కొంత సానుకూలంగా స్పందించారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏదైనా కూడా పూర్తి స్థాయిలో టికెట్ల కేటాయింపు అనేది కేసీఆర్ చేతిలో ఉందని అధిష్టానం ఆ కేసీఆర్ ఎవరికి నిర్ణయిస్తే వారికి టికెట్ కన్ఫర్మ్ అవుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పటికి కూడా ఎవరికి కూడా టికెట్లు అయితే ఎంపీ టికెట్లకు సంబంధించి కేటాయింపులో ఎవరికి హామీ ఇవ్వలేదని చెప్పేసి కూడా వాళ్ళతో చెప్పినట్టుగా తెలుస్తుంది. సో రానున్న రోజుల్లో ఎంపీ టికెట్ ఎవరిని వరించబోతుంది నల్గొండ బీఆర్ఎస్ లో? సో ఎవరు పార్టీలో ఉండబోతున్నారు, ఎవరు పార్టీని విడబోతున్నారు? సో గుత్తా సుఖేందర్ రెడ్డి వ్యాఖ్యలను బీఆర్ఎస్ పార్టీ ఎలా తీసుకుంటుంది? మరికొంతకాలం అయితే మనం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.